మలిదశ తెలంగాణ ఉద్యమంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు నడిచిన కొద్ది మందిలో మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మాజీ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి కూడా ఒకరు. ప్రస్తుతం తెలంగాణ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉద్యమ ప్రస్థానంలో మీరు ఉన్నటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి సంఘటనలు ఏవైనా ఒక రెండు మూడు వీక్షకుల కోసం చెప్పే ప్రయత్నం చేయండి సార్.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడానికి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ప్రతి అడుగు ఒక గొప్ప ఘటన, సంఘటన. అవి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఒడిదుడుకులు అన్నీ అధిగమించి చివరికి కేసీఆర్ గారు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి సహకారం ఉంది, అన్ని వర్గాల ప్రజల సహకారం ఉంది. అందరి సహకారంతో కేసీఆర్ ముందుండి తెలంగాణ ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించి 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా కనివిని ఎరగని అభివృద్ధి రాష్ట్రాన్ని చేసి ప్రజలకు అందించడం జరిగింది.
ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోవడం లేదని చెప్పి బయట నుంచి ఒకటి టాక్ వినిపిస్తుంది సార్. దీని పట్ల మీరు ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
10 సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కొరకు కార్యక్రమాలు చేపట్టి రాష్ట్రాన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అతి తక్కువ సమయంలో దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం తీర్చిదిద్దడం జరిగింది. మరి ప్రజలు ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా ఏమో జరుగుతాయని మోసపోయారు కాంగ్రెస్ మాటలకు. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాటలు మోసం మాటలు, వాళ్ళు ఇచ్చిన హామీలు అవన్నీ నమ్మి ఇంకా ఏదో అవుతుందని ఆశలు పడి కొంచెం మోసపోయినారు, పొరపాటు పడ్డారు. ఇప్పుడు అందరికి అర్థమైంది మేము మోసపోయినామని. మరి కాంగ్రెస్ ప్రజలను నిండా ముంచింది. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తా, ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి చేసుకుందాం దిశగా ఆలోచన చేస్తూ ఉన్నారు.
తెలంగాణ ప్రజలతో పాటు ఉద్యమకారులది కూడా మీరు స్వతహాగా ఒక ఉద్యమకారులు. మీరు ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి వరకు కూడా నెరవేరని పరిస్థితి ఉంది. ఉద్యమకారుల తరఫున ఎటువంటి కార్యాచరణ ఏమైనా ఉందా మీది?
అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన స్టార్టింగ్లోనే కేసీఆర్ గారు కొంతమంది తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వాళ్లకు తగిన సహాయ సహకారాలు అందించడం జరిగింది. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కీలక పాత్ర కళాకారులను గుర్తించి వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పించి వాళ్ళని ఆదుకోవడం జరిగింది.
మరి ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు గొప్ప డైలాగ్ కొట్టిండ్రు. 1200 మంది అమరవీరులు అయినరు. వాళ్ళందరూ కూడా మేము వచ్చినప్పుడు అందరికీ సహకారం అందిస్తామని, మరి ఇప్పుడు అవన్నీ మర్చిపోయినరు. అంటే అప్పుడు మాట్లాడే తొండి మాటలు అనేది ఇప్పుడు అందరికీ ప్రజలకు అర్థమవుతా ఉంది. సార్, తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా తెలంగాణ ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారు. అందరి పోరాట ఫలితంగానే తెలంగాణ సాధ్యమైంది. తెలంగాణ వచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ అభివృద్ధి జరిగింది, ప్రజలు బాగుపడతా ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు ఎప్పటికీ గౌరవం ఉంటుంది.
తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకోవడం లేదని జడ్చర్ల మాజీ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి అంటున్నారు. రాబోయే ప్రభుత్వం మాదినని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అడికే ప్రవీణ్ కుమార్తో జీవి గౌడ్, G news, Mahabub Nagar.